నమస్తే అండి, గోదావరిలో వంటలకి స్వాగతం. సమ్మర్ స్పెషల్గా coconut milk juice ఎలా చేయాలో చేసి చూపించబోతున్నాను. coconut వాటర్తో చేసే జ్యూస్ మీకు తెలిసే ఉంటుంది, అది రాజమండ్రి ఫేమస్ కదా. ఇప్పుడైతే coconut వాటర్లో coconut milk వేసి చేసే జ్యూస్ని ఎలా చేయాలో చేసి చూపించబోతున్నాను. ముందుగా మిక్సీ జార్లో పచ్చి కొబ్బరి ముక్కలు వేసి వాటర్ వేసి గ్రైండ్ చేయాలండి. గ్రైండ్ చేసుకున్న పాలని వడపోసేసుకోవాలి. ఇలా కొబ్బరి పాలని తీసుకోవాలండి. ఇవి వచ్చి కొబ్బరి నీళ్ళండి. హాఫ్ కప్ కొబ్బరి పాలు, హాఫ్ కప్ కొబ్బరి నీళ్ళు, మెజర్మెంట్ సరిపోతుంది. లేత కొబ్బరి గుంజండి, చిన్నగా కట్ చేసి పెట్టుకున్నాం. ఇప్పుడు ఒక గ్లాస్ తీసుకొని అందులో మనం ముందుగా తీసి పెట్టుకున్న కొబ్బరి పాలు, అలాగే కొబ్బరి నీళ్ళు. ఇప్పుడు ఇందులో ఇది కండెన్స్డ్ మిల్క్ అండి. మీ స్వీట్కి సరిపడా మిల్క్ మేడ్ యాడ్ చేసుకోండి. యాడ్ చేసిన తర్వాత స్పూన్ పెట్టి బాగా మిక్స్ చేయండి. ఇప్పుడు ఇందులోనే మనం కట్ చేసి పెట్టుకున్న లేత కొబ్బరి గుంజు, పాలు తాగుతున్నప్పుడు ఈ లేత గుంజు పంటికి తగిలితే బాగుంటుంది. రెడీ అయిపోయిందండి coconut milk juice. మీకు కావాలంటే ఫ్లేవర్ కోసం యాలక్కాయ పొడి మిక్స్ చేసుకోవచ్చండి ఇందులో, కానీ నాకు ఇలాగైతేనే నచ్చుతుంది. సమ్మర్లో coconut వాటర్ తీసుకుంటారు కదా, ఆ ప్లేస్లో ఈ డ్రింక్ ప్రిపేర్ చేసి పెట్టుకోండి. స్టమక్ ఫిల్లింగ్గా ఉంటుంది, మంచి ఎనర్జెటిక్గా కూడా పనిచేస్తుంది. ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.